నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో కొంతమంది pawan kalyan గారి అభిమానులకి, అదేవిధంగా టీడీపీ పార్టీ అభిమానులకి చేదుగా ఉండొచ్చు. నిజాలైతే మాట్లాడతాను, కొంచెం చేదుగా అయితే తప్పనిసరిగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చని వాళ్ళు ఇక్కడే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. సో చాలామందికి ఉన్నటువంటి డౌట్స్, మరి ముఖ్యంగా ఇది నేను చెప్తుంది కాదు, సోషల్ మీడియాలో గుడుంబ శంకర్ అని చెప్పేసి ఒక ప్రొఫైల్ నుంచి వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్లు అనమాట. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తానంటే అంతకు మించి ఒక్కటైనా మనం ఎక్కువ ఎక్కువ ఇవ్వకపోతే ఓడిపోతామనేది తప్పనిసరిగా కూటమిలో ఉండేటటువంటి వ్యవహారమే. కాబట్టి chandrababu నాయుడు గారు కూడా మేనిఫెస్టో అంతకు మించి పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు రాష్ట్రాన్ని నాశనం చేస్తాయి అని గత 5 సంవత్సరాలుగా కొట్టుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, పథకాలు ఏవైతే ఉన్నాయో, అవి రేపు టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అదేవిధంగా కంటిన్యూ చేస్తే రాష్ట్రం నాశనం అయిపోద్ది అనేది కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఎక్కడా కూడా చూడలేదు, బట్ జనసేన పార్టీ నుంచి చాలామంది కార్యకర్తల దగ్గర నుంచి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రొఫైల్ వచ్చేసి pawan kalyan గారి వీరాభిమాని. సో తనే ఒక కొన్ని క్వశ్చన్లు అయితే వేసాడనమాట, ఒక 5. దానికి సంబంధించి నేను మాట్లాడతా, మళ్ళీ చెప్తున్నా, నచ్చని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. pawan kalyan గారు chandrababu నాయుడు గారులకి కొన్ని విషయాలు పోలింగ్కి ముందు మాట్లాడితే పేటీఎం అంటారు కాబట్టి మాట్లాడలేదు. సో ఎలాగో రిజల్ట్ రాబోతుంది, ఎలక్షన్ ఎంత అయిపోయింది, నష్టమైతే ఏమీ లేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడతాను అంటూ కొన్ని ప్రశ్నలు సంధించడం అయితే జరిగింది. వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక దండగోలు వ్యవస్థ, అది దండగ. వాళ్ళ జీతం డబుల్ చేయడం మరో పెద్ద దండగ. మీరు జీతం రెట్టింపు చేస్తారని అంటున్నారు, రేపు jagan వాళ్ళని పర్మనెంట్ చేస్తానని అంటాడు. దాని ద్వారా దివాలా తీసే అవకాశాలు అయితే ఉంటాయి. రాష్ట్రం ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి jagan 5,000 ఇస్తుంటే నేను 10,000 ఇస్తానని చెప్పి రేపటి రోజున అది పంచుకుంటా పోతే రాష్ట్రం ఎటువైపుకి వెళ్ళిపోతుంది? ఇంతకాలం వాలంటీర్స్ వ్యవస్థ గురించి వ్యతిరేకించినటువంటి మనమే వీళ్ళకి 10,000 చొప్పున పంచుతామంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తడం జరిగింది. ఈ డబ్బులేదో స్కిల్ డెవలప్మెంట్ మీద, ఎంఎస్ఎంఈల మీద ఖర్చు పెడితే ఉపాధి వస్తుంది, స్కిల్ పెరుగుతుంది, జాబ్ మరీ 5,000 10,000 కోసం అర్రులు చార్చడం కాదు, చేతులు చార్చడం కాదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనేది అతను చెప్తున్నటువంటి మాట. మరి దీనికి సంబంధించి కూటమి ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాను అన్నారు. స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, పిల్లలకు మంచి భోజనాలు పెట్టించడం, యూనిఫామ్స్ పుస్తకాలు ఇవ్వడం, మంచి టీచర్స్ని అపాయింట్ చేయడం, అదేవిధంగా మంచి అద్భుతమైన కమాండ్ ఉన్నటువంటి టీచర్స్ని తీసుకున్నట్లయితే కనుక ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితే అద్భుతంగా డెవలప్ అవుతుంది. కాబట్టి కేవలం ఇంటి దగ్గర నుంచి పిల్లల్ని పంపిస్తే చాలు గవర్నమెంట్ స్కూల్కి ఇంత డబ్బులు పంచుతాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పంచుతాం అనేది కరెక్ట్ కాదు. దీని ద్వారా చాలా నష్టపోవడానికి అయితే అవకాశం ఉందనేది ఈ ప్రొఫైల్ నుంచి వచ్చినటువంటి ప్రశ్న. మరి దీనికి ఏ విధంగా సమాధానం చెప్తారో చూడాలి. ఇక మహిళలకు ఫ్రీ బస్ అంటున్నారు. ఆల్రెడీ ఆర్టీసీ ఇప్పటికే అడుక్కు తింటుంది. ఈ దెబ్బకి ఇంకా దివాలా తీయడమే కాకుండా చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. మనం చూసాం కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఈ ఫ్రీ బస్సుల కారణంగా ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు చాలామంది ఇన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు. అనవసరంగా ట్రావెల్ చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. చిన్న చితగా పనికి కూడా మహిళలే ఈ ఫ్రీ బస్సు ఉంది కదని చెప్పేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా అనేక రకాల ఇబ్బందులు అయితే వస్తున్నాయి. ఈ ఫ్రీ బస్సు పెట్టడానికి బదులుగా కొంచెం ఛార్జెస్ రేట్లను తగ్గిస్తే సరిపోద్ది. అలా కాకుండా ఉచితగా బస్సుని మేము పెడతాం అనుకుంటే కనుక దానివల్ల నష్టమే జరిగిద్ది. ఇప్పటికే ఆర్టీసీ చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇది కూడా ఒకసారి చూడాలని చెప్పేసి అడగడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఒక కంప్లీట్ గ్రీన్ఫీల్డ్ సిటీ మనం కట్టలేం. ముందు jagan మొదలెట్టినటువంటి మూడు రాజధానుల దరిద్రాన్ని తీసేయండి. మనకు ఒక రాజధాని చాలు. అమరావతిని పరిపాలన కోసమే రాజధానిగా కంటిన్యూ చేయండి. అది స్లోగా డెవలప్ అవుతుంది. ఫోకస్ విశాఖ, తిరుపతి, అనంతపురంలో మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ని ఏర్పాటు చేయండి. ఇండస్ట్రియల్ కారిడార్స్ని తీసుకురండి. ఆల్రెడీ దేశంలో జీడిపిలో టాప్ 10 to 15లో ఉంది వైజాగ్. కొంచెం ప్రభుత్వం పుష్ చేస్తే ఇంకా వేగంగా అభివృద్ధి జరుగుతుంది. సో ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ని పక్కన పెట్టేసి సింగిల్ రాజధాని అమరావతిగా ఉంచి మిగిలిన ప్రాంతాలన్నింటినీ కూడా డెవలపింగ్ మోడ్లోకి తీసుకురమ్మని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో పోలవరం లాంటి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం పనిచేయాలి కానీ ఈ తాత్కాలిక తాయిలాల మీద కాదు అంటూ కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలే సోషల్ మీడియా వేదిక ఈ విధంగా రియాక్ట్ అవ్వడం జరిగింది. సో pawan kalyan గారు చెప్పారు, ఎవరైతే ఏదైనా ఒక కంపెనీ పెడతామని చెప్పేసి ముందుకొచ్చి ఒక పర్ఫెక్ట్ మోడల్ ఉంటే కనుక 10 లక్షల రూపాయల వరకు వాళ్ళకి లోన్ లాంటిది ఇస్తామని చెప్పేసి ఒక మాట అయితే చెప్పారు ఆనాడు. మరి దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. మరి ముఖ్యంగా ఇంటింటికి బియ్యం సరఫరా, 45 సంవత్సరాలకే డబ్బులు పంపకాలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇవ్వడాలు, స్కూల్కి పంపిస్తే చాలు 15,000 అమ్మఒడి అని చెప్పేసి ఇవ్వడాలు. అదేవిధంగా ఆటో తోలుకునేటటువంటి వ్యక్తులకి 10,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం కాదు, రోడ్లు నీట్గా ఉండే విధంగా చేయండి, అనవసరంగా చలాన్లు వేయకుండా చూడండి చాలు అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా నాయి బ్రాహ్మణుల విషయంలో కూడా ఎందుకు అనవసరంగా 10,000 రూపాయలు ఇవ్వడం, వాళ్ళకి పని కల్పించండి, వాళ్ళకి వివిధ ఆదాయ మార్గాలు వచ్చేలా చూపించండి చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఐరన్ బాక్సులు రన్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఇస్త్రీ చేసే వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే కుట్టు మిషన్లు రన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బు పంపకం అలా చేశారు. ఈ వీటి మీద కాదు డబ్బు ఖర్చు పెట్టాల్సింది, అభివృద్ధి మీద, డెవలప్మెంట్ మీద. చదువుకున్నటువంటి యువత ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బతుకుతున్నటువంటి తీరు ఏమాత్రం కూడా బాగాలేదు. మన రాష్ట్రంలో కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగ కల్పన జరిపితే చదువుకున్నటువంటి పిల్లలంతా కూడా ఇక్కడే ఉద్యోగాలు చేసి ఆ రాష్ట్ర భవిష్యత్తుకు తోడ్పడతారు. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రాలో చదువుకున్నటువంటి ప్రతి గ్రాడ్యుయేట్ కూడా తన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత పక్క రాష్ట్రాలకు పోయి అక్కడ కోచింగ్ తీసుకొని అక్కడే ఉద్యోగం చేసి ఆ రాష్ట్ర జీడిపిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ ఫస్ట్ క్లాస్ నుంచి గ్రాడ్యుయేట్ పూర్తయ్యే వరకు అదే రాష్ట్రంలో బతికినటువంటి ఆ వ్యక్తి పక్క రాష్ట్రాలకు ఊడిగం చేయడానికి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాడు. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. వీటి మీద దృష్టి పెట్టండి, వందల కొద్ది కంపెనీలు తీసుకురండి, డెవలప్ చేయండి, అంతే తప్ప పప్పు బెల్లం మాదిరి అనవసరంగా డబ్బులు పంపకాలు చేయొద్దనేది కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు. సో ఇది కొంతమంది టీడీపీ పార్టీ కార్యకర్తలకు నొప్పచ్చు, నొప్పకపోవచ్చు. ఎందుకంటే ఎలాగో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో అది అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టేటటువంటి వ్యవస్థగా మారింది. ఇంకొక మాట ఏంటంటే మనందరికీ తెలుసు, సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు, పనులన్నీ కూడా జరుగుతున్నాయి. సో అదేవిధంగా ఇంటింటికి పెన్షన్ అని చెప్పేసి అవ్వాతాతలకు వాళ్ళ వరకు ఇవ్వచ్చు, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి తీసుకొచ్చే ఇవ్వాలి. ఈ కాన్సెప్ట్ ఏంటో అర్థం కాదు. అదేవిధంగా అనవసరంగా తల్లుల అకౌంట్లో డబ్బులు, ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో కాలేజీలకు చెల్లించాల్సినటువంటి డబ్బుల్ని తల్లుల అకౌంట్లో వేయడం కారణంగా ఈ రోజున కొంతమంది తల్లులు ఆ డబ్బులు కట్టకపోవడం కారణంగా ఈ రోజున పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కొంతమంది పిల్లలకి చివరాఖరికి హాల్ టికెట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి, చివరాఖరికి సర్టిఫికెట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. వీటిపైన దృష్టి పెట్టండి. అదేవిధంగా అవ్వాతాతలకి ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే 4000 రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్తున్నారో, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంట్లో పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఆ అవ్వ ఏం తప్పు చేసింది, ఏ పాపం చేసింది? ఒకవేళ వాళ్ళిద్దరు సపరేట్ అయిపోతే కనుక పరిస్థితి ఏంటి, ఆ అవ్వ పరిస్థితి ఏంటి, వాటి మీద కూడా ఒక అవగాహన రావాల్సి ఉంది. సో వీటన్నిటికి సంబంధించి ఎలక్షన్స్కు ముందు మాట్లాడొచ్చు. కానీ ఏంటంటే వాళ్ళు ఇంత తాయిలాలు ప్రకటించిన నేపథ్యంలో దానికంటే ఒక్కటి కూడా ఇవ్వకపోతే కనుక అధికారంలో వచ్చే అవకాశాలు అయితే లేవనేది ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా అనుకున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకసారి వీటన్నిటి విషయంపై కూడా క్లియర్గా ఆలోచన అయితే చేయండి. చేసిన తర్వాత మాత్రమే ముందడుగులు వేయండి. అంతే తప్ప గుడ్డిగా డబ్బులు పంచుకుంటా పోతే రాష్ట్రం అధపాతళానికి పోవడమే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళదు అనే విషయాన్ని అయితే గమనించాల్సిందిగా జనసేన పార్టీ కార్యకర్తలు ఈ సందర్భంగా ప్రశ్నించడం అయితే జరుగుతుంది.